మేము ఇచ్చిన దానికి ఆన్సర్ ఇస్తున్నారు.
ఎవరు మేడం?
ఆర్డీఓ ఆఫీస్లో.
అదే.
ఆర్డీఓ ఆఫీస్లో. ఎందుకంటే 38E వాళ్ళకి ఎట్లయితే ఇచ్చారో మాకు కూడా ఇవ్వాలి కదా, ఎలా వచ్చింది ఆయనకని అది ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెళ్ళారు. పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తే కూడా ఆయనకు 38E ఉంది కదమ్మా అని అంటున్నారు. కాకపోతే ల్యాండ్ మా చేతిలోనే ఉంది, మా దగ్గరే ఉంది, వాడు పని వాడి కింద మా దగ్గరే ఉన్నాడు ఇప్పుడు.
సో మీకు ల్యాండ్లో వచ్చి ఏమైనా డిస్టర్బెన్స్ చేస్తారా మేడం లేకపోతే?
ల్యాండ్ లార్డ్స్ ఏం డిస్టర్బెన్స్ చేయట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లెక్క ప్రకారంగా మాకు మా పాస్బుక్ మాకు గవర్నమెంట్ ఇప్పిస్తే బాగుంటుంది. మాకు పాత పాస్బుక్స్ ఉన్నాయి, మా బాబాయ్ పేరు మీద, మా నాన్న పేరు మీద, ఇద్దరి పేరు మీద 50 ఎకరాలు పహానీలో నాన్న పేరు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మేము పాస్బుక్ ఇవ్వమని కూడా అప్లై చేసాము. అప్లై చేస్తే దాన్ని కూడా ఇంకా ఇవ్వలేదు. మేము కోరుకునేది ఏంటంటే ఎంక్వైరీ చేసి ఎవ్రీథింగ్ ఇది చేసి ఇటువంటి పని వాళ్ళని ఈ 38 ఈలు మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వకుండా, మాలాంటి వాళ్ళని ఇంకా వేరే వాళ్ళకి కూడా కష్టాలు రాకుండా ఈ గవర్నమెంట్ కాపాడాలని కోరుకుంటున్నాము. ఇది సర్వే అది మొత్తం చూసి తప్పు ఎవరుందో వాళ్ళకి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు మేడం ల్యాండ్? ఎన్ని ఎకరాలు?
ల్యాండ్ ఇప్పుడు 50 ఎకరాలు, 50 ఎకరాలు 24, 28 గుంటలు, ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఉంది, మా నాన్న మా బాబాయ్ మధ్యలో.
50 ఎకరాలు. ఓకే. Okay.
Yeah.
Thank you.